అందరికీ నమస్కారం. Welcome back to Rainbow Home Cooking. ఈరోజు మీకు ఒక టిప్ని చూపించిపోతున్నాను. ఏంటంటే మనకి మామిడికాయలు దొరికే సీజన్లో మనం మామిడికాయలతో పప్పు ఇంకా చాలా రకాల వంటకాలు చేసుకుంటాం. కానీ ఇది దొరకని రోజుల్లో కూడా మనం వీటిని నిల్వ చేసుకుని ఆరు నెలల వరకు కూడా మనం వాడుకోవచ్చండి. అది ఎలాగో మీకు ఈ వీడియోలో చేసి చూపిస్తాను. శుభ్రంగా మామిడికాయల్ని కడిగేసుకోవాలి. కడిగి ఆరబెట్టేసుకున్న తర్వాత ఈ విధంగా పీల్ తీసేసుకోవాలి. పీల్ తీసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మామిడికాయలు దొరకని రోజుల్లో కూడా మనం ఈ మామిడికాయలతో మనం వంట చేసుకోవచ్చు. సేమ్ మనకి పచ్చి మామిడికాయతో చేసుకున్న వంట ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. మనం పప్పు మామిడికాయ చేసుకోవచ్చు. ఇంకా మనం చాలా రకాల కర్రీస్లో కూడా ఇలా మామిడికాయలను వేసుకుని చేసుకుంటూ ఉంటాం కదా. వీటిని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని జిప్లాక్ కవర్స్లో వీటిని వేసేసుకోవాలి. పచ్చి మామిడికాయల్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టినా పది రోజుల కంటే ఎక్కువ నిలవ ఉండవు. కానీ ఈ విధంగా స్టోర్ చేసుకుంటే ఆరు నెలల వరకు కూడా మనం ఈ మామిడికాయ ముక్కల్ని వాడుకోవచ్చు. ఇలా జిప్లాక్ కవర్స్లో వేసేసుకోవాలి. చాలామంది అయితే మామిడికాయ ముక్కలకి ఉప్పు వేసి ఎండబెట్టి కర్రీస్లో అలా వాడుకుంటారు. కానీ పప్పు మామిడికాయ ఇలాంటి వాటికి ఇలా పచ్చి మామిడికాయ వేసుకుంటేనే కదండి టేస్ట్ వస్తుంది. టేస్ట్లో అస్సలు తేడా ఉండదు. సేమ్ పచ్చి మామిడికాయలు కట్ చేసుకుని అప్పటికప్పుడు చేసుకున్నట్టే ఉంటుంది. ఇలా జిప్లాక్ కవర్స్లో వేసేసుకుని వీటిని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వలన ఆరు నెలల వరకు కూడా పాడవకుండా ఉంటాయి. దీనిలో నేను ఉప్పు కానీ ఏమీ యాడ్ చేసుకోలేదు. మామిడికాయ ముక్కల్ని పీల్ తీసేసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని జిప్లాక్ కవర్స్లో వేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆరు నెలల వరకు పాడవకుండా ఉంటుంది. మనం హ్యాపీగా ఈ మామిడికాయ ముక్కల్ని ఎన్ని డేస్ అయినా మనకు కావలసినప్పుడు వాడుకోవచ్చు. ఎక్కువ మామిడికాయల్ని పెట్టుకుని ఇలా స్టోర్ చేసుకోండి, చాలా డేస్ వరకు నిలవ ఉంటాయి.